ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన కేసు ఏంటంటే బెంగళూరు టెక్కీ కేసు. ఇప్పుడు చాలామంది భార్యా బాధితులు ఎక్కువ అవుతున్న పరిస్థితి. ఎందుకనంటే భార్య వేధింపులు కూడా తాళలేక కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకేమో four ninety eight section four ninety eight A case ఇటు భార్యలకు ఆయుధంగా మారిన పరిస్థితి. సుప్రీంకోర్టు కూడా దీని మీద సీరియస్ అయింది. సో దీని మీద ఏం చెప్తారండి మీరు?
కొన్నాళ్ళు బాగా సుఖంగా సంసారం చేసుకుంటూ ఏదో టైంలో జుట్టు జుట్టు పీక్కునే సిట్యువేషన్ వస్తే ఎడమొహం పెడమొహం వేసుకొని ఆ రూమ్లో ఈ రూమ్లో ఉంటూ పుట్టింటికి ఆమె ఇక్కడ ఈయన ఉంటూ విడిపోయిన సంబంధాలు మనం బోల్డ్ అన్నీ చూసాం. పెద్దలు కలపడానికి ట్రై చేసినా చాలామంది విడిపోతా విడిపోతా విడిపోతూ ఉంటారు. ఇకపోతే విడిపోయిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఆయన చిత్రహింసలకు గురి చేస్తారు. కొన్ని పద్ధతిగానే సాగుతాయి. అంటే ఇప్పుడు నేను మగాడిని అని చెప్పి పెళ్లి చేసుకుంటాడు, వాడు నపుంసకుడు అయి ఉంటాడు, ఈ అమ్మాయికి అన్యాయం జరిగింది, అలాంటి కేసెస్ కోర్టులు చెల్లుతాయి పర్లా. లేకపోతే నేను మంచోడిని అని చెప్పి పెళ్లి చేసుకుంటాడు, తర్వాత వాడు సైకోగా మారి ఈమెను చిత్రహింసలు పెడతారు, అలాంటి కేసులు కోర్టుకు వస్తాయి, పాపం సాల్వ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్, నాకు బోల్డ్ అంత ఆస్తుంది, పెద్ద ఉద్యోగం ఉందని చెప్తారు. పెళ్ళి చేయడం వెంటనే నిన్ననే జాబ్ పోయింది, ఆస్తి అంతా పోయింది, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది, స్టాక్ మార్కెట్ కూలిపోయింది, నా లక్ష కోట్లు మొత్తం పోయాయి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే సర్లే అని అడ్జస్ట్ అవుతారు. అది అబద్ధం అని తెలిసిన తర్వాత విడాకులు తీసుకుంటారు. ఇలా మోసం చేసి పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నాకు పెళ్లి కాలేదు అని పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారు. పెళ్ళైన తర్వాత వేరే ఎఫైర్స్ పెట్టుకొని విడిపోయే వాళ్ళు ఉంటారు. ఇది ఆడవాళ్ళకి జరిగే అన్యాయం. అత్తింటి వేధింపులు ఉంటాయి. సైకో తల్లి ఉంటుంది, వచ్చి ఏమే కోడలా అని చెప్పి రోజు రాచి రంపాన పెడితే వాళ్ళు ఉంటారు. ఇది ఒకప్పుడు చూసాం. దానికంటూ ఒక సెక్షన్ ఉంది, దాని కింద వాళ్ళు కేసులు పెట్టొచ్చు అని తెలిసింది. కానీ రాను రాను ఏమైందంటే రాజుగుర్రం గాడిదైందని ఇప్పుడు ఆ సెక్షన్ ఉపయోగించుకొని విడాకులు తీసుకున్న ప్రతి ఒక్కరు నాకు భరణం కావాలి, ఇంత అమౌంట్ కావాలి అని చెప్పి వాళ్ళ మీద పడుతున్నారు. సరే, ఎలా అడుగుతున్నారు? పెళ్ళి చేసుకున్నప్పుడు ప మాకు పదేళ్ళు అయిందండి పెళ్ళి పెళ్ళి చేసుకున్నప్పుడు తులం బంగారం ట్వంటీ ఎయిట్ థౌజండ్, ఇప్పుడు సెవెంటీ ఎయిట్ థౌజండ్ అయింది. సో ఆ లెక్క ప్రకారంగా నాకు భరణం రిటర్న్ కావాలంటున్నారు. మీకు అర్థమైందా? నెక్స్ట్, అప్పుడు మా నాన్న ఆ ల్యాండ్ అమ్మి నా పెళ్లి చేశాడు. అప్పట్లో ఆ ల్యాండ్ వాల్యూ రెండు లక్షలే, ఇప్పుడు రెండు కోట్లు. సో నాకు అది కావాలి, నాకు మళ్ళీ మా నాన్నకు ఆ ల్యాండ్ కొనియాలి, అది అమ్మి పెళ్లి చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఆ ల్యాండ్ మీద కొనాలంటే రెండు కోట్లు, అది వీడే ఇవ్వాలి. సరే, దీంట్లో కూడా కొన్ని లాజిక్స్ ఉన్నాయి, కొన్ని కొన్నిసార్లు ఇచ్చుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే విపరీతంగా భరణం ఎక్స్పెక్ట్ చేసేసి ఆయన మీద లక్ష తొంభై కేసులు పెట్టేసి అన్ని కోర్టులు తిప్పుతుంటే ఇప్పుడు athul subhash ఈయన కేసు ఏంటంటే ఇలాగే వీళ్ళ ఆవిడ గృహ హింస అని కేసు పెట్టింది, అలాగే నపుంసకుడు అని కేసు పెట్టింది, సైకో షాడిస్ట్ నన్ను రాకు రాచరంపన పెడతానని పెట్టింది, ఇంకా బోల్డ్ అనే కేసులు అన్నీ ఫైల్ చేసింది. అండ్ చీటింగ్ కేసు పెట్టింది, నన్ను నా నగలు గట్రాన్ని కాజేశాడు అని. అండ్ మోసం రకరకాల సెక్షన్లు ఉంటాయి కదా, అన్నిటి రకాలుగా కేసులు అయితే నమోదు చేస్తే బోల్డ్ అన్ని సెక్షన్లు, బోల్డ్ అన్ని పోలీస్ స్టేషన్లు కూడా పెట్టింది. నాతో ఇప్పుడు గోవాకు వచ్చావు నువ్వు ఇద్దరు, గోవా పోలీస్ స్టేషన్లో పెట్టింది, నన్ను అదేంటిది ఇక్కడ రాచరంపన పెడుతుండండి నమ్మగుడు అని, సైకో అని, అట్లా విత్ డిఫరెంట్ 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 యాంగిల్స్లో పెడితే ఈయన కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. ఈయనకుండే హాలిడేస్ నెలకి ఆరో నాలుగో రోజులు, కానీ కోర్టుల చుట్టే కనీసం ఇరవై రోజులు తిరుగుతున్నాడు. ఎవడెవడో ఏదో చెప్తున్నాడు. ఇప్పటికి యాభై అటెండెన్స్లు ఇచ్చాడు. వెళ్ళినప్పుడు లాయర్ ఫీజులు అవి ట్రా ట్రావెలింగ్ ఛార్జెస్, స్ట్రెస్, పైగా నెల తిరగగానే ఈ ఖర్చులన్నీ కూడా ఆమె భరణం, నా డబ్బులు నాకు ఇయ్యి అని, మెయింటెనెన్స్ ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్ నుంచి కాల్స్. ఈ టెన్షన్ తట్టుకోలేక చచ్చిపోవాలనుకున్నాడు. చచ్చిపోవాలనుకున్న ఆయన కూడా ఎంత పద్ధతిగా చనిపోవాలనుకున్నాడంటే bike keys, car keys fridge మీద పెట్టాడు, అందరికీ అవైలబుల్లో ఉండాలి అని. ఫోను, ల్యాప్టాప్ పాస్వర్డ్లు తీసేశారు, నెక్స్ట్ ఎవరన్నా వస్తే నేను ఎందుకు చచ్చానో తెలియాలి అని.
లెటర్ రాశాడు ఆయన, అన్నీ రాశాడు.
ఇరవై నాలుగు పేజీల లెటర్లో ఆయన పడ్డ హింసనంతా రాశాడు. నెక్స్ట్ అలాగే పాల బిల్లు, పేపర్ బిల్లు అన్నీ కట్టేసి, కరెంటు బిల్లు కూడా కట్టేసి, ఇంటి ఓనర్ రెంట్ సెటిల్ చేసి, క్రెడిట్ కార్డ్ బిల్స్ కూడా సెటిల్ చేసేసి, ఎలాంటి అప్పులు లేకుండా ఏమీ లేకుండా అందరికీ అన్నీ చేసేసి, ఇక నా వల్ల ఇబ్బంది పడేవాడు ఎవడు లేడు అని తెలిసిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆఫీస్ కూడా లీవ్ లెటర్ రాసినాడు.
ఆత్మహత్య చేసుకున్నాడు. చావునే ఇంత పద్ధతిగా చచ్చాడంటే జీవితాన్ని ఎంత పద్ధతిగా అనుభవించుంటాడు. సో ఆ పద్ధతులు నచ్చకే ఈవిడ వెళ్ళిపోయింది. అంటే ఈవిడ సక్రమంగా లేదనే కదా అర్థం. ఇప్పుడు లిఖితా సింఘానియా అని ఆమె అసెంచర్లో పనిచేస్తుందంట. ఇప్పుడు అసెంచర్ టాప్ ట్రెండింగ్ అయింది. అలాగే మెన్ టూ మీ టూ ఉద్యమం వచ్చిన తర్వాత ఇప్పుడు మెన్ టూ అతుల్కి న్యాయం జరగాలి అని చెప్పి చాలామంది పోరాడుతున్నారు. మరి ఈ అమ్మాయి మీద కేసు ఏమైనా వేస్తారా లేదా అనేది చూడాలి.
ఓకే, ఇప్పుడు హైకోర్టు హైకోర్టులో మోహన్ బాబుకి ఊరట. రేపు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున వీళ్ళ కేసు మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు దాకా వాయిదా వేశారు. ఏంటండి?
స్పష్టం చేసింది హైకోర్టు ఏంటంటే అది వ్యక్తిగత సంఘర్షణ, వాళ్ళ ఇంట్లో జరిగిన వాగ్వాదం, దీన్ని సివిల్ కేసులాగా చూడాలి, సివిల్ కేసులో పోలీసుల జోక్యం అనవసరం అని చెప్పి, అలాగే ఆ సిబ్బందులు ఎవరైతే ఉన్నారో ఈ బౌన్సర్లు గిౌన్సర్లు ఎవరింటికి వాళ్ళని తోలేసింది. అది వాళ్ళ ఇంటి వ్యవహారం వాళ్ళే పరిష్కరించుకుంటారు, మన జోక్యం అనవసరం అని తేల్చి చెప్పింది. అంటే ఎవడు కూడా కేసులు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. అండ్ now Manoj కూడా ఏం చేశాడు, భైరవం అనే సినిమా చేస్తున్నాడు. ఇవాళ చక్కగా పద్ధతిగా షూటింగ్కి వెళ్ళాడు. ఆ బౌన్సర్ గట్రా అందరినీ ఎవడింటికి వాడిని పంపించేశాడు. తనైతే ఈరోజు షూటింగ్లో ఉన్నాడు. అది గొడవ సద్దుమణిగిందా లేదా అంటే మళ్ళీ ఎప్పుడు ఏం పుట్టుద్దో తెలియదు. మళ్ళీ ఏదైనా కొత్త బ్రాండ్ అయితే మళ్ళీ రావచ్చు, అవకాశం అయితే ఉంది.